జీ తెలుగులో ప్రసారమవుతున్న చామంతి సీరియల్లో ప్రేమ్ క్యారెక్టర్లో నటిస్తున్న ఆశీష్ చక్రవర్తి, అలాగే మళ్ళీ జీ తెలుగులోనే వస్తున్న కలవారి కోడలు కనక మహాలక్ష్మిలో కనక మహాలక్ష్మి క్యారెక్టర్లో నటిస్తున్న యుక్త, ఈ ఇద్దరూ కలిసి అయితే ఒక సీరియల్ ద్వారా అయితే మన ముందుకు రాబోతున్నారు. కానీ ఈ సీరియల్ అయితే తెలుగులో అయితే రావటం లేదు, తమిళ్లో అయితే ప్రసారం అవుతుంది. ఉమ్మడి కుటుంబ సీరియల్ అయితే జీ తెలుగులో వస్తుంది కదా, ఆ సీరియల్ రీమేక్గా అయితే తమిళ్లో అన్నామలై కుటుంబం అనే సీరియల్గా అయితే రాబోతుంది. ఇందులో ఆశీష్ చక్రవర్తి అయితే యశ్వంత్ క్యారెక్టర్ చేస్తున్నాడు, అలాగే యుక్త అయితే శరణ్య క్యారెక్టర్లో రాబోతుంది. ఇక తేజస్ గౌడ కూడా ఇందులో రాబోతున్నాడు. ఈ సీరియల్లో మరొక స్పెషల్ ఏంటంటే ఆనంద భైరవి క్యారెక్టర్లో మళ్ళీ తమిళ్లో కూడా ఆనంద భైరవి నటిస్తున్నది రూపా అయితే. మరి రూపా అయితే చిన్న కోడలు సీరియల్ ద్వారా చాలా ఫేమ్ అయితే తెచ్చుకుంది. మరి మీలో చిన్న కోడలు సీరియల్ ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. మరి తెలుగులో దర్శన్ అలాగే శరణ్యాలు అయితే నటించారు కదా, మరి తమిళ్లో ఆశీష్ అలాగే యుక్త ఈ పేరు ఎలా ఉందో కామెంట్ చేయండి. మరి మీలో ఎంతమందికి ఉమ్మడి కుటుంబం సీరియల్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. అలాగే ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే మన వీడియోని లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి.